పురాతన ఆలయాల పునరుద్ధరణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, మండలంలో ఎక్కడైనా ఆలయాల పునరుద్ధరణ ఉంటే ప్రజాప్రతినిధులు తమ దృష్టికి తీసుకుని వస్తే పురాతన ఆలయాల నిర్మాణంకు కృషి చేస్తామని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. హిందూ ధర్మ పరిరక్షణకు పురాతన ఆలయాల పునర్నిర్మాణానికి తమ ప్రభుత్వం కృషి చేస్తోందని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. కొమరోలులో ఇటీవల జరిగిన సర్వసభ్య సమావేశంలో ఈ విషయాన్ని పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ పురాతన ఆలయాల పునరుద్ధరణలో ఆలయాల వారు ప్రజలు 30% ఖర్చులు భరిస్తే మిగిలిన 70% ప్రభుత్వం ఖర్చు చేసి ఆలయాలను పునరుద్ధరిస్తుందని, కొమరోలు మండలంలో ఎక్కడైనా పురాతన ఆలయాల పునరుద్ధరణ ఉంటే ప్రజాప్రతినిధులు తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ముందుగా 30% ఆలయాల వారు అకౌంట్లో వేస్తే మిగిలిన 70% ప్రభుత్వం భరించి వాటిని పూర్తి చేస్తుందని, ఆలయాల పునరుద్ధరణ చేసే విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కృషి అమోఘమని ఆయన తెలిపారు.